నమస్తే, welcome to our channel. AP deputy CM Pawan Kalyan 3 రోజుల పాటు ఢిల్లీలో పర్యటించనున్నారు. నిన్నే హస్తినాకు బయలుదేరిన పవన్ ఏకంగా నలుగురు కేంద్ర మంత్రులతో భేటీ అయ్యారు. ఈరోజు ప్రధాని మోదీని కూడా కలవనున్నారు. ఈ నేపథ్యంలో పలువురైతే పలు రకాలుగా మాట్లాడుతున్నారు. జగన్కి సంబంధించిన Adani Case విషయం గురించే మాట్లాడడానికి వెళ్తున్నారని కూడా కామెంట్స్ చేస్తున్నారు. దీనిపై చర్చించడానికి మనతో ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాసులు గారు. సార్ నమస్తే సార్.
నమస్తే అమ్మ.
సార్, ఏపీ ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan అయితే 3 రోజుల పాటు ఢిల్లీలో పర్యటించనున్నారు సార్. ఇప్పటికే నిన్న చూసినట్లయితే మనం నలుగురు కేంద్ర మంత్రులతో ఆయన భేటీ అయ్యి పలు అభివృద్ధి పనులపైన అయితే ఆయన మాట్లాడడం జరిగింది. మరి ఈ రోజు ప్రధాని మోదీని కూడా కలవనున్నారు. పలువురు అయితే ఇది జగన్ ఆదాని కేసు గురించి కూడా మాట్లాడతారు, అందుకే ఆయన ఢిల్లీ వెళ్ళారు, ఢిల్లీలోనే మకాం పెట్టారు 3 రోజుల పాటు అనే కామెంట్స్ వస్తున్నాయి. దీనిపైన మీ విశ్లేషణ ఏంటి సార్?
అంటే ముఖ్యమంత్రి చంద్రబాబు ఢిల్లీ వెళ్ళినా కంగారు పడుతున్నారు, డిప్యూటీ సీఎం Pawan Kalyan ఢిల్లీ వెళ్ళినా కంగారు పడుతున్నారు. ఇప్పుడు వాళ్ళు ఢిల్లీ పర్యటనలు రాష్ట్ర అభివృద్ధి కోసం వెళ్తున్నారా, నిధులు రాబట్టడం కోసం వెళ్తున్నారా? ఈరోజు Pawan Kalyan మీడియాతో ఏమని చెప్పారు? జల్ జీవన్ మిషన్ దానికి పెండింగ్ నిధులు, జగన్మోహన్ రెడ్డి 5 ఏళ్లలో జల్ జీవన్ నిధులు నీకు దగ్గర దగ్గర 12,000 కోట్లు ఇస్తే కనీసం 1,200 కోట్లు కూడా అతను ఉపయోగించలేకపోయాడు. అంటే నీకు మరి అక్కడే 11,000 కోట్లు మురిగిపోయాయి. అంటే గత ప్రభుత్వం వినియోగించుకోలేకపోయినటువంటి నిధుల్ని మళ్ళా తిరిగి రీయింబర్స్ చేయమని అడగటం కోసం వెళ్ళానని ఆయన చెప్తుంటే, Pawan Kalyan Adani Case గురించి వెళ్ళాడు, జగన్మోహన్ రెడ్డిని ఫిక్సింగ్ చేయడానికి వెళ్ళాడు. ఇప్పుడు ఎందుకంటే ఒకవైపు ఏమో వాస్తవమే, ఏది అదానీ జగన్ అమెరికా ముడుపుల అంశం నీకు అంతర్జాతీయంగా ఆంధ్రప్రదేశ్కి ఇవాళ తలవంపులు, 1,750 కోట్ల ముడుపులు కేవలం ఆ విద్యుత్ కొనుగోళ్లపై. సెకీ ఒప్పందం అసలు దీంతో అదానీకి మాకు సంబంధం ఏంటి, అదానీతో జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకుందా అంటారు వైసీపీ వాళ్ళు. ఇప్పుడు మీరు కుదుర్చుకున్నది సెకీతో అయినా కూడా సెకీ ఏమన్నా పవర్ ప్లాంట్ ఉందా? సెకీ ఏమన్నా విద్యుత్ ఉత్పత్తి చేస్తుందా? సెకీ అనేది ఏంటి? అది ఒక ప్లాట్ఫామ్, అది కేవలం మధ్యవర్తి. సెకీ అదానీ దగ్గర కొన్న విద్యుత్తుని మీకు అమ్మేలాగా చేస్తుంది. అంటే ఇది త్రైపాక్షిక ఒప్పందం. ఏంటి? అటు అదానీ, ఇటు సెకీ, ఇటు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్. ఇది కాదనలేని అంశం అన్నమాట. ఇప్పుడు Pawan Kalyan ఢిల్లీ వెళ్ళింది FBI case, Adani Jaganmohan రెడ్డిని ఏదో 3 తేదీల్లో కలిశారు, ఆగస్టు 7, సెప్టెంబర్ 12, సెప్టెంబర్ 15.
ఆ కలిసిన రోజుల్లో మరి అటు జగన్మోహన్ రెడ్డి చెప్పలేదు ఎందుకు కలిశారో, ఇటు అదానీ చెప్పలేదు ఎందుకు కలిశారో. ఏంటి ఆ సీక్రెట్ భేటీలు అంటే ఈ ముడుపులే. ఇప్పుడు 1750 కోట్లు జగన్మోహన్ రెడ్డికి ఇచ్చినట్టుగా మిగతా 4 రాష్ట్రాల ముఖ్యమంత్రులకి ఒక 450 కోట్లు ఇచ్చినట్లుగా 2209 కోట్లు కేవలం ముడుపులు అదానీ పవర్ అని ఆ సాగర్ అదానీ మొబైల్ ఫోన్ పట్టించింది.
అవును సార్.
ఆ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్ మెసేజ్లు ఏదో ఇవాళ FBI దగ్గర ఉన్నాయి. అదే ఆ New York eastern district court ఇవాళ దానిపైన జడ్జిమెంటు, ఆ ఛార్జ్షీటు.
అవును సార్.
అప్పుడున్న ఆంధ్రప్రదేశ్ సీఎం జగన్మోహన్ రెడ్డి 2019-24 మధ్య ఆ ఆంధ్రప్రదేశ్ అఫీషియల్ ఎవరు, పొలిటికల్ అఫీషియల్ జగన్మోహన్ రెడ్డి కాబట్టి ముడుపులు జగన్మోహన్ రెడ్డికి వచ్చాయని ఇవాళ దుమారం రచ్చ రచ్చ అవుతుంది. దీనిపైన మాట్లాడాల్సిన జగన్మోహన్ రెడ్డి ఇంతవరకు ప్రెస్ మీట్ పెట్టలేదు, మాట్లాడలేదు.
అవును
వెళ్ళిపోయి బెంగళూరులో కూర్చున్నాడు. అక్కడ బెంగళూరులో ఉండి విద్యా వ్యవస్థ నాశనమైంది, ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వట్లేదు, ఏయేయో అతను ఏదో ట్వీట్లు చేస్తున్నాడు తప్ప అదానీ ఒప్పందం, అదానీ నన్ను కలిశాడు, 3 రోజులు కలిసిన మాట అవాస్తవమనో వాస్తవమనో చెప్పాలి కదా.
అవును
ఇవాళ జగన్మోహన్ రెడ్డిని అదానీ కేసులో ఇరికించడానికి Pawan Kalyan వెళ్ళాడా? ఎందుకంటే Pawan Kalyan 3 రోజులుగా ఢిల్లీలో ఉన్నాడు. ఇప్పుడు అసలు 6 నెలలైంది ఆయన ఉప ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి. వెళ్ళినా ఎక్కడన్నా ఏదో సందర్భం ఏదైనా మీటింగ్కి వెళ్ళినా కూడా ఎన్డీఏ మీటింగ్కి వెళ్ళటం, అక్కడ కలిసి కూర్చోవటం, రావటం, ఒక రోజులో తిరిగి వచ్చేసేవాడు. ఇప్పుడు 3 రోజులు ఢిల్లీలో ఉండేసరికి వీళ్ళకి మంట పుడుతుందా? అంటే ఇప్పుడు కేసుల విషయంలో జగన్మోహన్ రెడ్డి పైన స్పీడ్ అవుతుందా? మీడియా అడిగింది, జర్నలిస్టులు నిన్న అడిగారు, ఎవరిని? Pawan Kalyan. అదానీ కేసు గురించి మీరు మాట్లాడటానికి వచ్చారా, లేకపోతే ఆ కేసులు, లేకపోతే ఆ సోషల్ మీడియా సైకోలు వాళ్ళ కేసులు, వీటన్నిటి గురించి అడిగితే Pawan Kalyan ఒకటే చెప్పాడు, నేను వచ్చింది నా పోర్ట్ఫోలియో, నేను పంచాయతీరాజ్, లేకపోతే తాగునీటి సరఫరా, ఆ రూరల్ వాటర్ సప్లై కావచ్చు, అటవీ శాఖ, పర్యావరణ శాఖ, టూరిజం మంత్రిని కూడా కలిశాడు. వాటికి సంబంధించి అతన్ని అడిగితే చెప్తాడు. కానీ ఇప్పుడు శాంతి భద్రతల గురించి ఆయన ఏమన్నాడు, ఒకటే మాట సింపుల్గా, అది హోమ్ మినిస్టర్ చూసుకుంటారు, లేకపోతే సీఎం చూసుకుంటారు. ఏది సాధారణ పరిపాలన, శాంతి భద్రతలు ముఖ్యమంత్రికి సంబంధించిన అంశం అంటూ ఇంకా తెలివిగా ఏమన్నాడు, నేను రేపు సీఎంను కలుస్తాను కదా, సీఎంను కలిసినప్పుడు మీరు ఇక్కడ ఢిల్లీ మీడియా ఈ ప్రశ్నలు నన్ను వేసింది ఆయనకి చెప్తానన్నాడు. అంటే ఇవాళ అదానీ ఒప్పందమైన జగన్మోహన్ రెడ్డి ముడుపులైనా రేపు క్యాబినెట్ భేటీలో చర్చిస్తారు.
అవును సార్.
ఇప్పుడు చంద్రబాబు ఏమన్నారు ముఖ్యమంత్రి, దీనిపైన న్యాయ సలహా ఏదో తీసుకుంటున్నాం, ఇప్పుడు న్యాయ సలహా ప్రకారం పోవాల. అయినా ఇవాళ భారతదేశంలో ఉన్న గొప్ప పారిశ్రామికవేత్తల్లో నంబర్ 2, నంబర్ 1 ఎవరు? అటు ముఖేష్ అంబానీ, ఇటు గౌతమ్ అదానీ. అదానీ ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు పెడుతున్నాడు. గతంలో ఏదో విశాఖపట్నంలో డేటా సెంటర్ పెడుతున్నాడని. అట్లాంటి పరిస్థితుల్లో జగన్మోహన్ రెడ్డి ఏం చేశాడు? 5 ఏళ్ళు ఆయన పరిపాలనలో అదానీకి దోచిపెట్టాడు. కృష్ణపట్నం పోర్టు అమ్మేశాడు, గంగవరం పోర్టు అమ్మేశాడు. ఇట్లా జగన్ మీద నిందలు, ఆరోపణలు. ఎవరు సొంత చెల్లె నిన్నే ప్రెస్ మీట్లో తిట్టింది. ఆమె ఇవాళ షర్మిల గవర్నర్ను కూడా కలుస్తోంది. ఏంటి ఈ ఆరోపణలపైన నిగ్గు తేల్చండి, గవర్నర్ని మరి దర్యాప్తుకు ఆదేశించమని షర్మిల అడుగుతున్న దాంట్లో ఇప్పుడు ఆ కృష్ణపట్నం పోర్టు, గంగవరం పోర్టు దగ్గర దగ్గర 9,000 కోట్ల రూపాయలు విలువైన రాష్ట్ర ప్రభుత్వ వాటా 640 కోట్లకి అదానీకి అమ్మేశాడు జగన్మోహన్ రెడ్డి. దాని మీద ఎంక్వైరీ పెట్టమంటాను. అంటే జగన్ 5 ఏళ్లలో నీకు దగ్గర దగ్గర 2,76,000 కోట్ల ఒప్పందాలు చేసుకున్నాడని. ఎవరితో? ఒక అదానీతోనే. ఈ విద్యుత్ కొనుగోళ్లు కావచ్చు, ఆ పోర్టులు కావచ్చు, ఇంకా పవర్ ప్లాంట్లు కావచ్చు, పంపుడు స్టోరేజ్ యూనిట్స్ అంట ఇక్కడ మన్యం జిల్లాలో, లేకపోతే గోదావరి జిల్లాల్లో. ఇప్పుడు 4,000 మెగావాట్లకి 4 పంపుడు స్టోరేజ్ ప్లాంట్లు పెడితే నీకు మన్యం జిల్లాలో 3 పంపుడు స్టోరేజ్ ప్లాంట్లు 3,000 మెగావాట్లే అదానీకే ఇచ్చాడు. ఆ ఒక్క ప్లాంటు వాడికి ఇచ్చాడు. ఎవరికి? ఆ విశ్వేశ్వర రెడ్డి, ఏది ఆ సాయి ఎలక్ట్రికల్, సాయిబాబా, ఇప్పుడు షిర్డీ సాయి ఎలక్ట్రికల్స్కి ఇచ్చాడు. అంటే వీళ్ళంతా బినామీలు. ఎలా జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకుని, అధికారాన్ని అడ్డం పెట్టుకుని అవినీతి కుంభకోణాలకు పాల్పడ్డాడో అది ఈ పూట చర్చ. రాష్ట్ర వ్యాప్తంగా ప్రజల్లో చర్చ అయితే జగన్మోహన్ రెడ్డి ఆ చర్చను పక్కదారి పట్టించేలాగా ఎప్పుడు అతనిపై అవినీతి ఆరోపణలు వచ్చినా పోయి దాక్కుంటాడు. మళ్ళా ఎప్పుడో ఎవరో ఒక చోట హత్య జరిగిందనో లేకపోతే ఎవరో ఒకళ్ళ మీద రేప్ జరిగిందనో అప్పుడు వస్తాడు, పలకరిస్తాడు, ఏదో ఒక బండేసి పోవడం.
మరి మనం చూసుకున్నట్లయితే వారి హయాంలో, వైసీపీ హయాంలో 5 సంవత్సరాల్లో కూడా ఒక్కసారి కూడా ఢిల్లీకి వెళ్ళి అభివృద్ధి కార్యక్రమాల గురించి అయితే మాట్లాడిన దాఖలాలు లేవు సార్. ఇప్పుడు Pawan Kalyan వెళ్తే మరి చర్చించినా చర్చించవచ్చు అదాని విషయం గురించి, Adani Case గురించి, అభివృద్ధి కార్యక్రమాల గురించి కూడా చర్చించవచ్చు. కానీ వీరు మాత్రం Adani Case గురించే చర్చించడానికే వెళ్ళారు అన్నట్టుగా అంటున్నారు. దీనిపై మనం ఎలా చూడాలి దీన్ని?
అంటే ఇవాళ 6 నెలల్లో కేంద్రం నీకు 5 ఏళ్లలో ఇచ్చిన దానికన్నా ఎక్కువ ఇచ్చింది.
ఇవాళ మోడీ ప్రభుత్వం ఇటు టీడీపీ, జనసేన ఈ ఎంపీల బలం మీద ఆధారపడిన నేపథ్యంలో Pawan Kalyan ఏది అడిగినా ఇస్తున్నారు, చంద్రబాబు ఏది అడిగినా ఇస్తున్నారు. ఇప్పుడు విశాఖపట్నంలో మనం చూసాం, అదేదో వాయిదా పడింది. ఏంటి, ఆ గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్కి శంకుస్థాపన చేస్తారు ప్రధాని మోడీ, వాళ్ళు కాబట్టి వచ్చే నెలలో చేస్తారు. అదే దగ్గర దగ్గర 70,000 కోట్లు. అనకాపల్లిలో ఈరోజు కూడా మనం చూసాం ఏదో మీడియాలో, ఏది 1,46,000 కోట్లతో నీకు స్టీల్ ప్లాంట్ వస్తుంది. ఆర్సెలార్ మిట్టల్ 2 దశల్లో స్టీల్ ప్లాంట్ కడితే నీకు అక్కడే 70,000 మందికి ఉపాధి. అమరావతికి 15,000 కోట్లు ఇచ్చారు, పోలవరంకి 12,500 కోట్లు ఇచ్చారు. ఇప్పుడు అమరావతి ఔటర్ రింగ్ రోడ్డుకి 25,000 కోట్లు. ఎట్లా చూసినా కేంద్రం 6 నెలల్లో నీకు దగ్గర దగ్గర 80,000 కోట్లు ప్రాజెక్టులు ఇచ్చింది. నీకు ఇవాళ నేషనల్ హైవే ప్రాజెక్టులే నీకు 75,000 కోట్లతో వర్కులు జరుగుతున్నాయి. రైల్వే ప్రాజెక్టులు నీకు 73,000 కోట్లతో వర్కులు జరుగుతున్నాయి. గతంలో జగన్మోహన్ రెడ్డి హయాంలో మరి ఢిల్లీలో వెళ్ళినప్పుడల్లా ఆయన కేసుల గురించి, ఆయన బెయిల్ గురించి, లేకపోతే చిన్నాన్న హత్య కేసులో అవినాష్ రెడ్డిని ఎలా బయటేయాలి అంటే తన కేసుల కోసం అధికారాన్ని తాకట్టు పెట్టాడు జగన్మోహన్ రెడ్డి. ఇవాళ రాష్ట్రం కోసం ఇవాళ అధికారాన్ని ఉపయోగిస్తున్నారు ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి Pawan Kalyan. ఇది చర్చించుకోవాలి, ఇది బేరీజు వేసుకోవాలి. అప్పుడు జగన్ 5 ఏళ్ళు ఏం చేశాడు, ఇప్పుడు ఈ 6 నెలల్లో చంద్రబాబు, Pawan Kalyan ఏం సాధించారు, ఇవాళ ప్రజల కళ్ళ ముందు ఉంది.
Thank you sir.
నమస్తే.